తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ సంవత్సరం మొత్తం మీద నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ద్వాదశ రాశులకి ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఈ సంవత్సరం అంతా కూడా ఆ ద్వాదశ రాశుల వారికి నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ప్లేసింగ్?
తప్పకుండా అమ్మ. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ముఖ్యంగా నవగ్రహాలంటే మామూలుగా బుధుడు కానివ్వండి, రవి కానివ్వండి, అవన్నీ 20 రోజులకి మారుతుంటాయి ఒక రాశి నుంచి ఇంకో రాశికి. అలాగే శుక్రుడైనా 20 రోజులు మారుతాడు, కుజుడు 45 రోజులు, రవి నెలనాళ్ళు. కాబట్టి ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన గ్రహాలు మటుకు 4 అండి. ఒకటేమో గురు, సంవత్సర కాలం అక్కడే ఉంటారు కాబట్టి, రాహుకేతులు ఏనార్థానికి ఒకసారి మారుతారు కాబట్టి, నెక్స్ట్ వచ్చేసి శని వచ్చేసి 2.5 సంవత్సరాలకు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు కాబట్టి, ముఖ్యంగా మనం గోచారం చూసినప్పుడు సంవత్సర ఫలితాలు చూసుకున్నప్పుడు మటుకు గురువు, శని, రాహు, కేతుల పొజిషన్ ఈ సంవత్సరం అంతా ఎక్కడ ఉన్నాయో చెప్పుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఏం గోచారం చెప్పుకున్నా కూడా ముఖ్యంగా ఆ 4 గ్రహాలని బేస్ చేసుకుని చెప్పాలి. ముఖ్యంగా గురువు వచ్చేసి మనకి 1/5/2024 నుంచి వృషభ రాశిలోకి గురువు సంచరిస్తాడు. సో గురువు అక్కడ ఉంటాడన్నమాట ఈ సంవత్సర కాలం వృషభ రాశిలో. నెక్స్ట్ వచ్చేసి రాహు ఆల్రెడీ మనకి మీనరాశిలో ఉన్నారండి. ఈ సంవత్సరం అంటే నెక్స్ట్ ఏడాది దాకా కూడా రాహు అక్కడే ఉంటాడు సంవత్సరం అంతా. కేతు వచ్చి మనకి కన్యా రాశిలో ఉంటారు సంవత్సర కాలం అంతా. ఇంకా శని వచ్చేసి ఆల్రెడీ స్వస్థానమైన కుంభరాశిలో స్వస్థానంలోనే ఈ సంవత్సరం అంతా ఉంటాడు. ముఖ్యంగా మనకి అందరూ అంటారు గురువు అంటే మామూలుగా గురువు మారుతూ ఉంటాడు, డేట్స్ ఎలా తెలుసుకోవాలని సాధారణంగా. ఎందుకంటే గురువు ఇంపార్టెంట్, ఎందుకంటే దైవబలం దైవానుగ్రహం సంబంధించిన అది గ్రహం వచ్చేసి గురువు. ఎలాంటి శుభకార్యాలు జరిగినా అంటే ముఖ్యంగా ఒక చిన్న పిల్లాడు 10th class exam pass అయ్యాడు, అయితే ఇంటర్లో చేరుతున్నాడు అడ్మిషన్, అంటే ఇంజనీరింగ్లో చేరుతున్నాడు, అంటే మాస్టర్స్ చేస్తున్నాడు, అదే మెడిసిన్ చేస్తున్నాడు, అలాగే ఉద్యోగం, ఫస్ట్ ఉద్యోగం, ప్రమోషన్, అలాగే గృహం, వాహనం, వివాహం, సంతానం, ఇవన్నీ కూడా చేరాలంటే కనుక గురుబలంతో సాధ్యం. అంటే గురువు ప్రతి సంవత్సరం ఒక రాశిలో ఉంటాడనమాట. కాబట్టి ఆ గురువు ఆ సంవత్సర కాలంలో ఆ రాశుల వాళ్ళకి 2వ స్థానంలో ఉన్నాడా, 5వ స్థానంలో ఉన్నాడా, 7వ స్థానంలో ఉన్నాడా, 9వ స్థానంలో ఉన్నాడా, 11వ స్థానంలో ఉన్నాడో చూడాలి. సో 2, 5, 7, 9, 11 స్థానాలు శుభ ఫలితాన్ని ఇస్తాడు గురువు. సో మన రాశి నుంచి ఎక్కడైతే ఉంటాడు.
కాబట్టి ఆ గురువు అనేవాడు ఎప్పుడు మారుతాడని ఎలా తెలుసుకోవచ్చు అంటే పుష్కరాలు ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో ఆ రోజు నుంచి మనకి గురువు వేరే రాశిలోకి మారినట్టమాట. సో ఈ సంవత్సరం నర్మదా నది పుష్కరాలు స్టార్ట్ అవుతున్నాయి, అది కూడా 1 మే నుంచి స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి 1 మే నుంచి గురు వృషభ రాశిలోకి ప్రవేశించి సంవత్సర కాలం అంతా అక్కడ ఉంటాడు.
గురుగారు, ధనుసు రాశి వారికి గ్రహస్థితిగతులు ఎలా ఉన్నాయి? ఈ క్రోధినామ సంవత్సరం అంతా వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. ధనుసు రాశి అనగానే మనకి మూల 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం. ఈ నక్షత్రాల సమూహం మనకి ధనుసు రాశిలోకి వస్తుంది. ఈ రాశి వారికి ప్రస్తుతం శని బలం పరిపూర్ణంగా ఉంది. రాహుకేతుల బలం కూడా మధ్యస్థంగా ఉన్నా కూడా నష్టమే లేదు, బాగానే ఉంది. గురువు మటుకు బలం తగ్గుతున్నాడు. ఎందుకంటే 1/5/2024 నుంచి 6వ స్థానంలోకి వెళ్తున్నాడు. 6వ స్థానం అంటే డెట్స్, మిజరీస్, ఎనిమీస్, అంటే శత్రువులు, అలాగే అనారోగ్యం, అలాగే అప్పులు, ఈ మూడు కొంచెం పెరుగుతాయని. అంటే సాధారణంగా స్థానం అది, స్థానం చెప్పే విషయాలు అవి. కానీ గురువు అనేవాడు శుభగ్రహం కాబట్టి, దేవతలకి అధిపతి కాబట్టి ఇలాంటి నష్టాలు ఏం చేకూర్చడు. ఏదైనా ఉంటే 25% అంటే తక్కువ మోతాదులోనే ఉంటుంది. దైవబలం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. సో శుభకార్యాలు అనేవి వాళ్ళ ఇంట్లో ప్రస్తుతం అయితే ఈ ఏడాదికి అయితే లేనట్టే అనుకోవాలి, మిశ్రమంగా ఉంది. అంటే ఎవరైనా వివాహ విషయం కానివ్వండి, సంతాన విషయం కానివ్వండి, గృహం కానివ్వండి, వాహనం కానివ్వండి, ఇలాంటివన్నీ ఈ ఏడాది అయితే లేవు, నెక్స్ట్ ఏడాది ఉన్నాయన్నమాట. కానీ శని బలం పరిపూర్ణంగా ఉంది కాబట్టి ఉద్యోగస్తులకు పట్టిందల్లా బంగారం, ప్రొఫెషనల్స్కి పట్టిందల్లా బంగారం. ఆరోగ్యం, ఆయుష్ మీకు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లలకి కూడా ఆరోగ్యం, ఆయుష్ చాలా బాగుంటుంది. అలాగే జనాల సహాయ సహకారాలు ఉంటుంది. నేను తృతీయ స్థానం అనేది జనాల సహాయ సహకారాల స్థానం. ఆ తృతీయంలో శని ఉన్నాడు కాబట్టి జనాల సహాయ సహకారాలు ఉంటాయి మీకు. ఆరోగ్యం బాగుంటుంది, ఆయుష్ బాగుంది. పట్టిన అంటే ఏదైనా మనం పని చేస్తే కనుక తప్పకుండా అవి సక్సెస్ అయ్యేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. కొంచెం గురుబలం తక్కువగా ఉంది కాబట్టి కొన్ని కొన్ని పనులు జరగవు. కానీ ఓవరాల్గా ఏంటంటే మెయిన్ జాతకం కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే మహర్దశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, విదశ ఏం నడుస్తుంది, అలాగే ఏ మహర్దశలో ఏ అంతర్దశ, ఆ గ్రహం నుంచి ఆ గ్రహం ఏ స్థానంలో ఉన్నాడు, ఆ గ్రహానికి వాడు యోకారకుడా, మిత్రుడా, శత్రువా, సముడా, ఇవన్నీ కూడా చూడాలి మనం డీప్గా. డీప్గా చూడాలంటే ఒక 50 పాయింట్స్ చూడాలి. 50 పాయింట్స్ చూసిన తర్వాత ఈ గోచారానికి రావాలి. కానీ గోచారాన్ని చాలా, ఎందుకంటే ఏ ఈవెంట్ జరగాలన్నా గోచారం అండి. ఒక ఉన్నత మాస్టర్స్ డిగ్రీ పొందాడు, వివాహం అయ్యే సంవత్సరం, సంతానం కలిగే సంవత్సరం, గృహం కొనే సంవత్సరం, వాహనం కొనే సంవత్సరం, ఫారెన్ వెళ్ళే సంవత్సరం, ప్రమోషన్స్ వచ్చే సంవత్సరం, ఇవన్నీ కూడా చెప్పాలంటే గోచారమే. ఏ సంవత్సరంలో వివాహం, ఏ సంవత్సరంలో సంతానం, ఇవన్నీ ఎలాంటివి జరిగినా మేజర్ మెయిన్ ఈవెంట్స్ గోచరం. అలాగే ఇంట్లో బ్యాడ్ జరిగినా కూడా, ఎవరైనా అనారోగ్య పాలైనా, చనిపోయినా, మిస్క్యారేజ్ అయినా, యాక్సిడెంట్ అయినా, మళ్ళీ ఇవన్నీ కూడా చెడును శుభ, మంచి చెడు రెండు కూడా చెప్పాలంటే జాతకంగానే గోచారం ఇంపార్టెంట్. సో ఆ గోచారం అనేది చాలా జాగ్రత్తగా చూడాలి. ఏ సమయంలో ఏమవుతుంది, ఏ ఇయర్ ఆ శుభాన్ని ఇస్తాడు, ఏ ఇయర్ ఆ బ్యాడ్ ఇస్తాడు అనేది మనకి గోచార రీత్యా చెప్పాలి. కాబట్టి అందుకే గోచార ఫలితాలు కూడా చాలా ఇంపార్టెంట్. జాతకం ఫలితం ఎలాగో ఉంటుంది. జాతక ఫలితం చాలా బాగుందనుకోండి, గోచారం ఫలితం బాగాలేకపోయినా నష్టం లేదు. అలాగే జాతకం బాగాలేకపోయినా గోచారం బాగుందనుకోండి, గోచారం ఫలితం బాగానే ఉన్నట్టు, అంటే ఆ ఏడాది. కానీ జాతకం బ్యాలెన్స్ చేస్తుంది.
ఏదో ఒకటి బ్యాలెన్స్ చేస్తుందా?
కానీ జాతకం బాగాలే గోచారం బాగాలే అనుకోండి, చాలా ఎఫెక్ట్ ఉంటుంది అన్నమాట.
మరి ఆర్థిక పరంగా వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఆర్థిక పరంగా ప్రస్తుతానికి గురుబలం తక్కువగా ఉంది కాబట్టి కొంచెం మిశ్రమంగానే ఉంది. కొంచెం ఈ సంవత్సర కాలం కొంచెం మిశ్రమంగా, అంటే మిశ్రమంగా అంటే మెయిన్గా డబ్బు ఖర్చు ఎక్కువగా ఉండడం, ఇంట్లో చాలా ఇప్పుడు విద్యార్థులు ఉంటారండి, వాళ్ళ పిల్లలకి ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టాలి. సో అవన్నీ ఖర్చు కిందే లెక్క అనమాట. అలాగే చాలా ఆకస్మిక ఖర్చులు అనేవి విపరీతంగా ఉంటాయి. ఈ సంవత్సర కాలం అంతా కూడా ఖర్చు ఉంటుంది, అలాగే రాబడి కూడా ఉంటుంది. ఖర్చు ఎక్కువగా ఉండడం వల్లనే ప్రాఫిట్ అనేది మనకు కనిపించకపోవచ్చు. అలా అని చెప్పి లాస్ కాదు అది, మీరు పెట్టేదంతా పెట్టుబడి అనమాట. అందుగురించి అంటే నెక్స్ట్ ఏడాది నుంచి ఎలాగో
అంటే ఇప్పుడు పెట్టుబడి పెడితే నెక్స్ట్ ఏడాది బాగుంది కాబట్టి అప్పుడు రిజల్ట్స్ ఎప్పుడు కనిపిస్తాయి.
ఖచ్చితంగా రిజల్ట్ 100%. అంటే సంధానంగా మీరు ఖర్చు పెట్టారు, తప్పకుండా వాడి రిజల్ట్ బాగుంటుంది, వెంటనే వాడికి ఉద్యోగం అవడం అన్నీ కూడా జరుగుతాయి.
గురుగారు ఇంకా ఎటువంటి పరిహారాలను పాటించుకుంటే వీళ్ళకి బాగుంటుంది? గురువు బాగాలేదు కాబట్టి ఇంకా ఎలాంటి పరిహారాలు పాటించాలి?
ఒక్క ధనుసు రాశి వరకు ఒక గురుబలమే తక్కువ ఉంది కాబట్టి గురువుకు సంబంధించిన పరిహారం సేమ్ మనం చెప్పుకున్నట్టే ఇందాక దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా పూజించడం, ప్రతి గురువారం ఉపవాసం ఉండడం, ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం చదువుకోవడం, అలాగే ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేసుకోవడం. ఇంకా దైవబలం గురుబలం తక్కువగా ఉంది, పనులు ఏం జరగట్లేదు అని అనిపిస్తే ఖచ్చితంగా గురువుకి 16,000 సార్లు జపం చేయించి ఒక ఎల్లో లుంగి 1000 రూపాయల వర్త్ గోల్డ్ ఐటమ్ దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
దక్షిణామూర్తిని కూడా పూజించవచ్చు అంటారు.
దక్షిణామూర్తిని కూడా పూజిస్తే చాలా మంచిది. రోజు దక్షిణామూర్తి స్తోత్రం కూడా చదివితే కూడా చాలా మంచిది.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం ధనురాశి వారికి ఎలా ఉండబోతుంది ఏంటని విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, విదేశీయానం, వివాహం, వాహన యోగం, గృహయోగం, సంతానం, ఆరోగ్యం వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే గురుగారు అపాయింట్మెంట్ కోసం కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్లకి మిస్ కాల్ ఇవ్వండి, లేదంటే మెసేజ్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.